హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇక ఈరోజు అయితే నేను వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఏంటో ఈ మధ్య వంకాయ ఫ్రై వంకాయ కర్రీ అంటే చాలా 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 ఇష్టం అయిపోయింది నాకు. అంతకుముందు ఎక్కువ పచ్చిమిర్చి తినేవాళ్ళం కాదు, ఇప్పుడు కూడా ఎక్కువ తినేవాళ్ళం అయితే కాదు. ఇక పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్లనో ఏంటో తెలియదు కానీ చాలా అడిక్ట్ అయిపోయాము వంకాయ కర్రీకి. ఇక నా వంకాయ కర్రీ అయితే నా ఫేవరెట్ అయిపోయిందనమాట. అంతకుముందు కూడా ఇష్టమే, కాకపోతే ఏంటంటే ఎక్కువ కారం వేసే వండేదాన్ని. పిల్లలు ఉన్నారు కదా, ఎక్కువ పచ్చిమిర్చి వాడొద్దు అని చెప్పేసి. పచ్చిమిర్చి ఎక్కువ వాడితే అల్సర్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయని అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలియదు కానీ ఇక నేనైతే అప్పుడైతే ఎక్కువ పచ్చిమిర్చి వేసి వండేదాన్ని అయితే కాదు. వంకాయలు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఈ వాటర్లో ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసి మంచిగా వాటర్ పోసి వంకాయలు కట్ చేసుకొని ఇందులో అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే వంకాయలు మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఉప్పు యాడ్ చేసుకోవచ్చు మనం, పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. పసుపు వేసుకున్న ఉప్పు వేసుకున్న ఫ్రెష్గానే ఉంటాయి. నేనైతే ఓన్లీ సాల్ట్ అయితే యాడ్ చేశాను. కడాయి అయితే హీట్ అయిపోయింది, ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. కర్రీ వండేటప్పుడు అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక పిల్లలిద్దరు లేచిర్రు, నేను కడాయిలో ఆయిల్ అయితే వేసేసాను. పిల్లలిద్దరు కూడా లేచి మమ్మీ మమ్మీ అనేసరికి నేను అటు వెళ్ళేసి వచ్చేసాను. ఇక కొంచెం హై ఫ్లేమ్లోనే ఉండే మంట. ఇక తొందరగా వేసేసరికి మొత్తం ఇట్లా చిల్లినట్టుగా అయితే అయిపోయాయి ఆవాలు జీలకర్ర. చాలా జాగ్రత్తగా ఉండాలి ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసేటప్పుడు. ఒకసారి నాకైతే ఇది చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయ్యింది. ఒకసారి ఇలానే ఆవాలు జీలకర్ర వేసేటప్పుడు ఆవాలు వేసిన తర్వాత ఆవాలు చిల్లు వచ్చి నా కంట్లో పడింది అన్నమాట. అసలు అది నొప్పి మాత్రం మామూలుగా లేదు, అసలు ఘోరంగా అంటే ఘోరంగా నొప్పి వచ్చింది కన్ను. ఇక మా ఆయన చుక్కల మందు తీసుకువచ్చాక అప్పుడు తగ్గింది నాకు, చుక్కల మందు వేసుకున్న తర్వాత. అంటే పిలవద్దా నిన్ను?
వద్దు.
ఎందుకు
నువ్వు వీడియో చేసుకుంటున్నావు కదా, అంత వేయవద్దు. మళ్ళా బనానా మళ్ళా
నువ్వు స్కూల్లో ఏం పోగొట్టుకురాకు, ఇక స్కూల్లో ఏం పోగొట్టుకురాకు, బెల్ట్ మంచిగా పెట్టుకో.
అమ్మే నాకు నాకు షాక్ మార్గ నేను పోతా.
మా చిన్న స్కూల్కి పోవడమేమో కానీ belt, identity card, pencils, erasers, books అన్నీ అక్కడనే మర్చిపోయేస్తాడు. ఇక నిన్న వాళ్ళ మేడంకి అయితే చెప్పాను నేను, బెల్ట్ పోయింది అని చెప్పేసి అంటే ఆమె వెతికి నిన్న మళ్ళీ బెల్ట్ పెట్టి పంపించింది ఇంటికి. ఈవినింగ్ సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు అట్లా చేస్తాడు మా Chinnu.
మమ్మీ నా షాక్ మార్గ
చాక్ మారు పెట్టన్నా, ఏం చేస్తావు చాక్ మారు పెడితే? పోగొట్టుకొని వస్తావా మళ్ళా? స్కూల్కి పోవడేమో కానీ అన్నీ పోగొట్టుకొని వచ్చాడు ఎక్కువైతుంది.
షాక్ మార్గ.
పెడతా ఇక చాకుమారు పెట్టేదాకా పానం తింటాడు. ఇక నాన్ స్టాప్గా చెప్తూనే ఉంటాడు, మమ్మీ నాకు అది పెట్టు, చాకుమారు పెట్టు, అదే ఏదన్నా ఒకటి అన్నాడంటే ఇక నాన్ స్టాప్గా అది పెట్టాలి ఖచ్చితంగా, అంతే. ఇక పెట్టకపోతే ఇక అంతే సంగతి. ఇక మళ్ళా ఏడ్చుడు స్టార్ట్ చేస్తాడు, లేకపోతే అలగడము, లేకపోతే స్కూల్కి వెళ్ళను వెళ్ళను అని చెప్పేసి అనడం, అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి యథావిధిగా. చిన్నుకి వాటర్ అయితే పెట్టేశాను. ఇక స్నానం అయితే చేయించి ఫ్రెష్ అప్ చేయించి స్కూల్కి అయితే పంపించాలి, కొంచెం అన్నం తినిపించి. ఈ రోజు అయితే మా ఆయన లేరు, హోటల్కి అయితే వెళ్ళిపోయారు. మార్నింగ్ ఫోర్ కల్లా వెళ్తారు మా ఆయన హోటల్కి. ఇక చిన్నును రెగ్యులర్గా తీసుకువెళ్ళడం తీసుకురావడం నాదే బాధ్యత అయిపోయింది ఇక. అంతకుముందు అంటే మా ఆయన ఇంట్లో ఉంటే వెళ్ళి చిన్నుని స్కూల్లో డ్రాప్ చేసి వస్తుండే. ఇక కంప్లీట్గా ఇప్పుడు నేనే వెళ్ళాలి, అక్కడ స్కూల్లో డ్రాప్ చేయాలి, రావాలి, మళ్ళీ ఈవినింగ్ టైంలో తీసుకురావాలి. కర్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే ఫుల్గా త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే అయ్యింది. ఇక ఆల్రెడీ ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను, అజిత్రోమైసిన్, అయినా కూడా తగ్గలేదు.
నిన్న నైట్ ఒకటి వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ లేచిన తర్వాత కూడా వేసుకున్నాను, అస్సలే తగ్గలేదు. అసలు గొంతు నొప్పి వస్తే అసలు ఏం మనసున కూడా పట్టది గింత కూడా. కర్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక చిన్నుకైతే స్నానం అయితే చేపించాలి. ఇందాక నేను చెప్పాను కదా థ్రోట్ ఇన్ఫెక్షన్ చాలా అయ్యింది అని చెప్పేసి. ఇక చాయ్ గంజిలో అయితే వాటర్ అయితే కొన్ని అయితే పోసేసుకున్నాను, ఒక గ్లాస్ వరకు అలా. అట్టి వాటర్ తాగితే మనకు అంత వామిటింగ్ అయినట్టుగా అనిపిస్తుంది వాటర్ హీట్ చేసుకొని తాగితే, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నా నేను. వాటర్ ఆల్రెడీ గోరువెచ్చగానైతే అయ్యాయి, కొంచెం మంచిగానే హీట్ అయ్యాయి. ఇలా హీట్ చేసుకొని వాటర్ తాగడం వల్ల ఏంటంటే గొంతు మంచిగా రిలీఫ్ అయిపోతుంది, మనకి ఇన్ఫెక్షన్ అయిందంతా కూడా మంచిగా రిలీఫ్ అయిపోతుంది. నేనైతే నాకు గొంతు ఇన్ఫెక్షన్ అయిన ప్రతిసారి ఇలాగే వాటర్ హీట్ చేసుకొని అయితే తాగుతాను. ఇది మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అని అనుకుంటున్నాను నేనైతే. ఇక నాకు చాలా గొంతు నొప్పి లేసినప్పుడు ఇంకొకటి ఏంటంటే టీ. టీలో మంచిగా అల్లం మిరియాలు వేసుకొని మంచిగా దంచేసి టీ పెట్టుకొని తాగుతాను. అలా కూడా చాలా బాగా రిలీఫ్ అనిపిస్తుంది. కానీ అల్లం అయితే లేదు, అందుకని చెప్పేసి ఇక వాటర్ అయితే హీట్ చేసుకున్నా. వట్టిగా వాటర్ హీట్ చేసుకొని చల్లార్చుకొని తాగితే మాత్రం అస్సలు అంటే అస్సలు తాగబుద్ధి కాదు. కొంచెం గోరువెచ్చగుండగానే తాగేసేయాలి. తొందరగా వేసుకో, టైం అవుతుంది.
ఏమైతుందా
నోట్లో పెట్టుకోవద్దు అది,
మమ్మీ? లైట్ అయితే మనం మన మేడం కొంటుంది.
కొడుతుంది మరి, కొట్టదా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే స్కూల్కి పోతున్నా.
Bye bye.
Bye.
చిన్నుని స్కూల్లో అయితే డ్రాప్ చేసి అయితే వచ్చేసాను. ఇక ఏదైనా ఒకటి తినాలి, ఆకలేస్తుంది ఇవాళ ఎందుకో తొందరగానే.
ఇక స్వీట్ కార్న్ అయితే ఉండే ఎంచుకొని తింటూ ఉంటా నార్మల్గా ఎప్పుడైనా కూడా. ఇక ఈరోజు అయితే ఉడకపెట్టేస్తున్నాను. ఉడకపెట్టినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పొద్దున్నే వాటర్ అయితే పెడతాను కదా చిన్నుకి స్నానం చేపియడానికి. ఇక వాటర్ కాగినవి మిగిలిపోతాయి చిన్నుకి స్నానం చేపించంగా. అమ్ముల తల్లికి కూడా అప్పుడే చేపిద్దాము అని చెప్పేసి అనుకుంటా, కానీ అస్సలు వీలవ్వదు. చిన్నుని ఫ్రెష్ అప్ చేపించి చిన్నుకి తినిపించేసరికి టైం అయిపోతుంది. వాడికి బాక్స్ పెట్టి స్నాక్స్ పెట్టి తినిపించడమే చాలా లేట్ అయిపోతుంది. ఇక అందుకనే చిన్నుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మెల్లగా ఇక అమ్ముల తల్లికి అన్నం తినిపించి స్నానం అయితే చేపిస్తా. ఇందాకనైతే ఒకటి బనానా అయితే తినిపించా ఇంటికి వచ్చిన తర్వాత, స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత. ఇక ఇప్పుడైతే స్వీట్ కార్న్ తింటుంది. తిన్న తర్వాత స్నానం అయితే చేపించేస్తా. కాసేపు అయితే పడుకోబెట్టాలి అమ్ముల తల్లిని.